bhagavadgita అనగానే చాలామందికి ఒక చిన్న సందేహం, ఏమి పారాయణం చేస్తేనే మన రాత మారుతుందా అని. నేను వచ్చేటప్పుడు కూడా ఒక వ్యక్తి అన్నాడు, ఏమండి పారాయణం చేస్తే రాత మారుతుందా అని. గీత నేర్చుకో రాత మార్చుకో అనే సామెత ఎంతవరకు నిజం తెలియదు, కానీ నిజంగా గీత నేర్చుకోండి రాత మారుతుంది. ఎలా? ఈ భగవద్గీతని చాలామంది పెద్దవారు చెప్పినట్టుగా ఒక వ్యక్తి చనిపోయిన దగ్గర వినటమా, లేదనుకుంటే కోర్టులో ప్రమాణం చేయటమా, వీటి కంటే పిల్లలకి పుస్తక పాఠ్యాంశాలలో కనుక పెడితే ఏ పిల్లవాడు కూడా కోర్టులో ప్రమాణం చేసే అవకాశమే రాదు. పాఠ్యాంశాల్లో గీతలో ఉన్నటువంటి టాపిక్స్ కనుక కర్మ గురించి కానీ, భక్తి గురించి కానీ, జ్ఞానం గురించి కానీ పెడితే ఏ పిల్లవాడు కోర్టులో ప్రమాణం చేసే అవకాశము రాదు, చనిపోయినప్పుడు ఎవ్వరూ దుఃఖపడేటువంటి అవకాశము రాదు. అది భగవద్గీత అంటే. మనం భగవద్గీత పారాయణంగా చూస్తున్నాం, ఒక గ్రంథంగా చూస్తున్నాం. ఇది ఒక మత గ్రంథం కాదు, ఒక వ్యక్తి యొక్క జీవన వికాసానికి సంబంధించినటువంటి పుస్తకం. మొట్టమొదటి ప్రపంచ యుద్ధంలో సైంటిస్టులు అందరూ కలిసి ఒక సైంటిస్ట్ని కొన్ని అగ్రరాజ్యాలు కలిసి ఒక అణుబాంబును తయారు చేయాలంటే నాకు భారతదేశానికి వెళ్ళడానికి అవకాశం ఇవ్వండి, నాకు ఆరు నెలలు సమయం ఇవ్వండి, నేను మీకు అత్యద్భుతమైనటువంటి అణుబాంబును తయారు చేసి చూపిస్తానంటాడు. అణుబాంబును తయారు చేయాలంటే భారతదేశం ఎందుకు వెళ్ళాలి అంటే, భారతదేశంలో మహనీయులు ఉన్నారు, అక్కడ ఒక అద్భుతమైనటువంటి గ్రంథం ఉంది, అక్కడ శాస్త్రాలు ఉన్నాయి, అక్కడ ఒక భగవద్గీత అనే పుస్తకం ఉంది, నేను దాన్ని చదువుకొని ఈ అణుబాంబును తయారు చేస్తానంటారు. ఆరు నెలల తర్వాత వచ్చిన తర్వాత వారు అద్భుతమైనటువంటి అణుబాంబు తయారు చేస్తారు. అలాంటి భగవద్గీతను చదివారు. ఏమి చదివారు భగవద్గీతలో అంటే వారు ఒక శ్లోకం చెప్తారు, క్లైబ్యం మాస్మ గమః పార్థ నైతత్వై యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. ఎవ్వరు భయపడితే ఈ ప్రపంచంలో బ్రతకలేరు. ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఒక ధైర్యంగా ఒక్క అడుగు ముందుకు వేస్తే పది అడుగులు భగవంతుడు మనతో పాటు ఉంటాడు అనేటువంటి ధైర్యాన్ని తెచ్చుకోవడానికి నేను ఆ పుస్తకం చదివి ఈరోజు అణుబాంబు తయారు చేయగలిగాను అన్నారు. అలాగే భగవద్గీత మనకెన్నో చెప్తుంది. వారు అన్నట్టుగా పారాయణం చేస్తే రాత మారుతుందా అంటే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. స్వల్పమైనటువంటిదైనా అల్పమైనటువంటిదైనా ఒక చిన్న ధర్మాన్ని మీరు నడిచి చూపించండి, అనుష్ఠానం చేయండి, ఖచ్చితంగా మన జీవితంలో మార్పు వస్తుంది. అలా మారినటువంటి ఎంతోమంది మహనీయులు ఉన్నారు. వాల్మీకి ఎంతటి కిరాతకుడు, కేవలం రామ రామ అనేటువంటి రెండు అక్షరాలను నామజపం చేయమని చెప్తే అది కూడా రాక మరామరా అని తిరిగి చేస్తే ఈరోజు మనందరికీ ఆదికవిగా మారాడు.